బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన మాట చదువుకుందాం. ఎస్తేరు గ్రంథం ఆరవ అధ్యాయం మొదటి వచనం. ఆ రాత్రి నిద్ర పట్టకపోయినందున రాజ్యపు సమాచార గ్రంథము తెమ్మని రాజు ఆజ్ఞ ఇయ్యగా అది రాజు ఎదుట చదివి వినిపించబడెను. ఆరో వచనం, రాజు గణపరచనపేక్షించు వానికి ఏమి చేయవలనని రాజు అతనిని అడుగగా హామాను నన్ను కాక మరి ఎవరిని రాజు గణపరచ నపేక్షించునని తనలో తాను అనుకొని రాజుతో ఇట్లా నేను. హామాను ఏమనుకుంటున్నా అంట, నిశ్చయముగా రాజు నన్ను కాక ఇంకెవరిని గనపరుస్తాడు, నన్ను కాక ఇంకెవరిని గొప్ప చేస్తాడు అనుకొని, అయ్యా రాజు కనపరచాలంటే రాజు ఎక్కే గుర్రాన్నే ఎక్కించాలి, ఎవరిని కనపరచాలంటే వారిని. కింద మాట చదువుకుందాం చూడండి. ఏడవ వచనం, రాజు గణపరచనపేక్షించు వానికి చేయదగినదేమనగా రాజు ధరించుకును రాస వస్త్రములను, రాజు ఎక్కు గుర్రమును, రాజు తన తల మీద ఉంచుకొను రాజ కిరీటమును ఒకడు తీసుకుని రాగా ఘనులైన రాజు యొక్క అధిపతులలో ఒకడు ఆ వస్త్రములను ఆ గుర్రమును పట్టుకొని రాజు గణపరచనపేక్షించు వానికి ఆ వస్త్రములను ధరింపజేసి గుర్రం మీద అతనిని ఎక్కించి రాజవీధిలో అతనిని నడిపించుచు రాజు గణపరచనపేక్షించు వానికి ఈ ప్రకారము చేయదగునని అతని ముందర చాటింపవలెను. హామానుకు మొర్దెకైకి అస్సలు పడదు, ఇద్దరు శత్రువులు. మొర్దెకై ఏ పాపం చేయలేదు, కానీ హామాను మాత్రం నిత్యము నాకు నమస్కారం చేయట్లేదు, మొర్దెకై నాకు నమస్కారం చేయట్లేదని పగబట్టాడు ఈయన మీద. చాలాసార్లు ప్రభు నమ్మినటువంటి బిడ్డలు పగబడుతూ ఉంటారు. ప్రభు నమ్ముకున్నామంటూ ఉంటారు, అయినా కూడా హృదయంలో పగబెట్టుకొని ఉంటారు. ఈ మొర్దెకై మీద ఏ పాపం చేయనటువంటి మొర్దెకై మీద హామాను పగబెట్టుకొని ఉన్నాడు. అంటే నేను బయలుదేరి వెళ్ళి మొర్దెకైకి ఈ పని చెయ్యి అని చెప్తాడు. మొర్దెకైని నువ్వు ఘనపరచు, నీ ఇప్పుడు ఏమేం చెప్పావో ఏమేం చేయాలనుకున్నావో అవన్నీ మొర్దెకైకి చెయ్యి అని చెప్తాడు. అయితే నేను మీకు జ్ఞాపకం చేసే మాట ఏంటంటే, మొర్దెకై అనుకున్నాడు ఇంకా నన్నెవరు పట్టించుకోరు, నాకేమీ ఘనత కలగదు, ఇవన్నీ కూడా ఆయన ఆలోచన చేయలేదు ప్రియులారా. దేవుని మాట ప్రకారం జీవిస్తూ వినయముతో రాజు యొక్క గుమ్మం దగ్గర కూర్చొని ఉన్నాడు. అయితే దేవుడిచ్చిన మాట ప్రకారం వినయ మనస్కుడు ఘనత నొందునన్న మాట తూచ తప్పకుండా మొర్దెకైని దేవుడు ఇక్కడ ఘనపరుస్తూ ఉన్నాడు. మొర్దెకై మాట వేదవాక్కు అయ్యేటట్టుగా దేవుడు దీవిస్తూ ఉన్నాడు. అయితే ఇంకొక మాట ఏంటంటే, మనం చదువుకున్న మాటలు సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం రెండవ వచనంలో వినయము గలవారి యొద్ద జ్ఞానమున్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. వినయము గలనటువంటి వారికి దేవుడు ఘనతనిస్తున్నాడు. మొర్దెకైని ఘనత కలుగు చేశాడు. అలాగే ఇక్కడేమంటున్నాడు? వినయము గల వారి యొద్ద జ్ఞానమున్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. జ్ఞానము కలిగి దేవుడు ఏం సెలవిచ్చాడో, దేవుడిచ్చినటువంటి వాక్యంటో దానినే తూచ తప్పకుండా నెరవేర్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరు వారంటే వినయ మనస్కులు. వారు ఘనత పొందుతూ ఉంటారు, దైవ జ్ఞానముతో ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం, ఒకవేళ దేవునికి మన మీద కోపం వచ్చిందనుకోండి, మనం ఏదైనా పొరపాట్లు చేసామనుకోండి, దేవుని యొక్క ఉగ్రత మన మీద ఉందనుకోండి, అప్పుడు దేవుడు నిశ్చయముగా నిన్ను శిక్షిస్తాను అని ఒకవేళ దేవుడు మాట్లాడితే ఆ శిక్ష నుండి కూడా మనం తప్పించుకోవచ్చు. చూడండి, ఆ మాట చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తి దేవుని యొక్క ఉగ్రత నుండి తప్పించబడ్డాడు. మొదటి రాజుల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. నీవు అతని చూచి ఇలాగు ప్రకటించుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, దీని స్వాధీనపరచుకునవలనని నీవు నాబోతును చంపితివి కదా. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తమును నాకెనో ఆ స్థలమందే కుక్కలు నీ రక్తమును నిజముగా నాకునని అతనితో చెప్పెను. ఈయన అనుకున్నాట తన హృదయంలో, నేను రాజును కదా, నేనేమన్నా కూడా జరిగిపోతుంది అనుకొని ఒక పేదవాన్ని, ఒక ఏ పాపం చేయనటువంటి వ్యక్తిని, ఒక నిర్దోషిని అనవసరంగా రాళ్లతో కొట్టించి చంపేస్తాడు. ఎవరైనా? అహాబు రాజు. అందుకని దేవుడు మహారోషం తెచ్చుకొని ఆయన చనిపోయిన తర్వాత రాజుకు విపరీతమైన భయం వచ్చేసిందంట. అయ్యో, నాబోతును చంపేశాను, దేవుడు నా రక్తం కూడా కుక్కలు నాకేటట్టు చేస్తానన్నాడే అని భయపడి వణుకుతూ ఉన్నాడంట. అప్పుడు దేవుడు ఒక చక్కని మాట అంటూ ఉన్నాడు. చూడండి, ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం.
మొదటి రాజుల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. ఆహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా? నాకు భయపడి అపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయం అతని కాలమునందు సంభవింపకుండా ఆపి అతని కుమారుల కాలమునందు అతని కుటుంబీకుల మీదికి నేను దాని రప్పించదను అంటూ ఉన్నాడు. ఆయన వినయము విధేయతతో దేవుని యొక్క మాటకు గడగడ వణుకుతూ ఉంటే దేవుడు అనుకున్నటువంటి చేస్తానన్న శిక్ష విధిస్తానన్న మాటను దేవుడు మరల వెనక్కి తీసుకొని అంత భయపడొద్దని చెప్పు అహాబుకు, అతని కుమారుల కాలములో ఈ ఉగ్రత దినాన్ని పంపిస్తానని చెప్పమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి ఘనత కలుగునుగాక. అహాబు రాజు భయపడినటువంటి ఆ పరిస్థితిని చూసి దేవుడే జాలి పడుతున్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో చేరిన మనం దేవుని ఎదుట వినయము విధేయతను కనపరిస్తే చేస్తానన్న కీడు కూడా చేయకుండా దేవుడు మానుకుంటాడు. చేస్తానన్నటువంటి భయంకరమైనటువంటి రోగముల నుండి కూడా తప్పిస్తాడు. మరణకరమైనటువంటి పరిస్థితి నుండి కూడా దేవుడు తప్పిస్తాడు. ప్రియులారా, అవమానముల నుండి కూడా తప్పిస్తాడు, అసమాధానం నుండి కూడా తప్పిస్తాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మనం, అహాబు రాజు గొప్ప ఘనత కలిగినటువంటి వాడే, ఆయన మాటకు తిరుగులేదు ఇంకా. అయినప్పటికీ దేవుడు ఒక్క మాట సెలవిచ్చేసరికి గడగడ వణికిపోతూ ఉన్నాడు. దేవుని యొక్క ఉగ్రత నుండి తప్పించుకోవటానికి ప్లాన్ చేస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే వినయము మన హృదయంలో ఉంటే మన ప్రవర్తన కూడా స్థిరపరచబడుతుంది. ఈ ప్రవర్తన వలన దేవునికి మనం ఇష్టలమైపోతాం. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో ఆ మాట చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందము. ఆ కృప కలిగి వినయ భక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. వినయము కలిగినటువంటి భక్తి, వినయము కలిగినటువంటి భయము దేవునికి ఏమైతా ఉన్నదంట? ప్రీతికరమగుచున్నదంట. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలు దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకునే కొలది, ప్రార్థించే కొలది, దేవుని యొక్క మందిరానికి వచ్చే కొలది వినయముతో కూడినటువంటి భయము భక్తి మనకు రావాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు.